అరే కిట్టుగా, ఏం చేస్తున్నావురా?
టీవీ చూస్తున్నా నాన్నగారు.
అరే పనికి మాలిన సన్నాసి, అసలు నీకు బుద్ధి జ్ఞానం అంటూ ఏమైనా ఉందా? ఎప్పుడు చూసినా ఫోన్లు టీవీలు నొక్కుతా ఇంట్లో కూర్చుంటున్నావు. కనీసం ఆ బైబిల్ అయినా చదవరా, జ్ఞానమైనా వస్తుంది.
మా నాన్న ఎప్పుడు తిడతానే ఉంటున్నాడు, ఏ పని చేద్దామన్నా తిడుతున్నాడు. మాట్లాడితే బైబిల్ చదువు బైబిల్ చదువు అన్నాడు. అసలు ఆ బైబిల్లో ఏముందో ఒకసారి చదివేస్తాను. బైబిల్ చదివేద్దాం. సామెతలు 6వ అధ్యాయము 6వ వచనం. సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము. అబ్బా ఏముంది, చీమల దగ్గరికి వెళ్తే జ్ఞానం వచ్చేద్దా, చీమలు నడిసే చూస్తే జ్ఞానం వచ్చేద్దా. అబ్బా నాకు జ్ఞానం వచ్చేసింది, నాకు జ్ఞానం వచ్చేసింది, నాకు జ్ఞానం వచ్చేసింది.
అర్జెంటుగా చీమలు ఎక్కడున్నా ఎతికి అవి నడిచే చూసి జ్ఞానం తెచ్చేసుకోవాలి.
అయ్యో చీమలు అక్కడ ఉన్నాయి. ఒకటో చీమ, రెండో చీమ, మూడో చీమ, నాలుగో చీమ, ఐదో చీమ, ఆరో చీమ, ఏడో చీమ, ఎనిమిదో చీమ, పదో చీమ. అబ్బబ్బబ్బబ్బో, నేను చీమలు చూసేసాను, నడుస్తూ చూసేసాను, నాకు జ్ఞానం వచ్చేసింది, <laughs> నాకు జ్ఞానం వచ్చేసింది, నాకు జ్ఞానం వచ్చింది, నాకు జ్ఞానం వచ్చేసింది. మా నాన్న ఇంకా నన్ను తిట్టాడు.
<laughs> నాన్న కిట్టు, ఏం చేస్తున్నావు?
అయ్య బాబు పాస్టర్ గారు వందనాలండి.
చీమలు ఎందుకు తెగలెక్క పెడుతున్నావు? ఇక్కడ ఏం చేస్తున్నావు?
ఏమి లేదు అయ్యగారు, మా నాన్న రోజు తిడుతున్నాడు. ఒరే బుర్ర తక్కువోడా, బుద్ధి లేనోడా, నీకు జ్ఞానం తక్కువగా ఉందిరా, నువ్వు ఎందుకు పనికిరావని చెప్పి తెగ తిడుతున్నాడు అయ్యగారు. నేనేం చేశానంటే బైబుల్ చదివా. బైబుల్లో ఒక మాట ఉంది, చీమల దగ్గరికి వెళ్ళి వాటిని నడిచి చూస్తే జ్ఞానం వస్తుందని ఉంది. వెంటనే వచ్చేసాను అయ్యగారు. ఇక్కడికి వచ్చి చీమలు మొత్తం లెక్కెట్టేసా. నాకు జ్ఞానం వచ్చేసింది అయ్యగారు, నాకు జ్ఞానం వచ్చేసింది.
<laughs> నాన్న కిట్టు, నీలాగే అనేక మంది బైబిల్ని తప్పుగా అర్థం చేసుకొని తప్పుడు మార్గంలో వెళుతూ ఉన్నారు. సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము అంటే అర్థం ఏమిటంటే, అవి నడిచే దారుల్ని తెలుసుకొని జ్ఞానం వచ్చేస్తుందని కాదు. చీమల్ని గమనించినట్లయితే అవి ఎప్పుడు ఒకే మార్గంలో వెళ్తాయి. అవి గమ్యం చేరేంత వరకు దారి తొలగిపోవు. చీమలు ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే తమ గమ్యం చేరేంత వరకు దారి తొలగిపోకుండా గమ్యం చేరుతూ ఉంటాయి. అలాగే మన బ్రతుకుల్లో కూడా గమ్యం చేరేటప్పుడు అనేకమైన ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. అట్లన్నిటిని సహించి ముందుకు కొనసాగాలి. మార్గములు ఎన్నటికీ మర్చిపోకుండా సరైన మార్గంలో వెళ్ళడం కోసం దేవుడు చీమల్ని ఉదాహరణగా తీసుకున్నాడు.
పాస్టర్ గారండి, మీ వల్ల బైబిల్ ఎలా చదవాలో ఎలా అర్థం చేసుకోవాలో తెలుసుకున్నాను. మీకు వందనములు అయ్యగారండి.
వందనాలు కిట్టు. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ప్రైజ్ the lord.